ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః. కొండ దేవతలకు, కోయ దేవతలకు, ముక్కోటి దేవతలకు శతకోటి వందనములు. నేను మీ ఆదివాసి కోయదొర గురు సిద్ధాంతి నరసింహారాజుని. ప్రజలందరికీ నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ అష్ట ఐశ్వర్యములు, భోగభాగ్యములు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలతో వర్ధిల్లాలని ఆ ముక్కోటి అమ్మవార్లను ప్రార్థిస్తున్నాను. ఓం శ్రీ గురుభ్య దేవాయ నమః. జనవరి నెల మకర రాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి మంచి ఫలితములు ఉన్నాయా, మిశ్రమ ఫలితాలు ఉన్నాయా, వీరికి ప్రేమ, ఉద్యోగం, వ్యాపారం, వివాహము, ఆరోగ్యము, విద్య, ఇతర రంగాలలో ఏ విధంగా ఉంది, వీరు చేసుకోవాల్సిన దైవ దర్శనం ఏమిటి, వీరు పాటించాల్సిన మంత్రం ఏమిటి అనేది కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ ఒక రాశి వారికి, మకర రాశి వారికి శారీరక సంబంధమైన ఇబ్బందులు, సమస్యలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అంటే వీరికి అనారోగ్య పాలయ్యే యోగ్యత, అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్య విషయంలో కొన్ని దెబ్బలు, కొన్ని సమస్యలు, ఇబ్బందులు కూడా పడే మార్గము కూడా వీరికి కనబడుతుంది. ఎంతో ఆ అనారోగ్య సమస్యల వలన కొంత ఖర్చులు కూడా బాగా బాగా ఖర్చులు కూడా పెట్టి, హాస్పిటల్ ఖర్చులు, మందుల ఖర్చులు కూడా పెట్టేసి ఉన్నది సంపాదించినంత కూడా వాటికే ఈ నెలలో వచ్చినంత సంపాదన తక్కువ, ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా హాస్పిటల్ మార్గంలో ఉన్న ధన ఆదాయం అనేది కొంత పర్లేదు, ధన ఆదాయం అనేది బాగుంటుంది. శారీరక బాధలు ఎటు తిరిగి ఉన్నా కూడా ఏదో మార్గం వలన, ఏదో విధానం వలన కొంతమందికి ధన ఆదాయం అనేది అనుకూలంగానే ఉంది. అదేవిధంగా ఈ రాశి వారికి ముఖ్యంగా పని ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంది. వారు ఏ పనిలో ఉన్నా ముఖ్యంగా ఉద్యోగస్తులకు, సాఫ్ట్వేర్ సంబంధించిన ఉద్యోగస్తులకు కానీ, ఐటీకి సంబంధించిన వారు కానీ, హోటల్లో చేసే ఉద్యోగస్తులకు కానీ పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. చేసే పనికి మామూలు సమయంలో చేసే పనికి డబల్ డబల్ పని ఇప్పుడు వారికి పెరుగుతూ ఉంటుంది. ఆ పని డబల్ రేట్ పెరగడం వలన వీరు ఆ పనిని చేయడానికి ఎక్కువగా ప్రెషర్ తీసుకుంటూ ఉంటారు. ఆ వర్క్ని పూర్తి చేయడం గురించి చెయ్యాలనే ఆలోచనతోనే, ధ్యాసతోనే ముందుకెళ్తారు. కానీ ఆ ఎక్కువ పని ఒకేసారి పెరగడం వలన ఆ ప్రెషర్ అనేది వీరు ఎక్కువగా హ్యాండిల్ చేయలేకపోతుంటారు. అది ముఖ్యంగా వీరికి బాధ పెడుతూ ఉంటుంది. దీనివలన వీరికి విశ్రాంతి అనేది ఉండదు, రెస్ట్ అనేది ఉండదు. ఆ పని గురించి, మార్గాల గురించి చేస్తూ చేస్తూనే ఈ నెలంతా వారికి గడిచిపోతూనే ఉంటుంది. ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని మనస్ఫూర్తిగా ఆనందంగా ఉండే రోజులు అనేవి తక్కువగా ఉన్నాయి, అసలు చాలా వరకు లేవు.
ఆ విధంగా వీరికి వర్తిస్తుంది. అదేవిధంగా వ్యాపార రంగంలో వ్యాపారం చేసేవారికి ఈ ఒక నెలలో ఈ ఒక మకర రాశి వారికి వ్యాపారస్తులకు యోగ్యత బ్రహ్మాండంగా ఉంది. చేసే పని కష్టంతో చేసి నిజాయితీగా చేసిన వారికి మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. ముఖ్యంగా వ్యాపారాలలో హోటల్ బిజినెస్ సంబంధించిన వారు, టెక్స్టైల్ సంబంధించిన వాళ్ళు కానీ రెండు వృత్తులకి ఎక్కువగా లాభం అనేది ఎక్కువగా చూపిస్తుంది. వీరిద్దరికీ కూడా మంచి మార్గము, మంచి సంపాదన, బ్రహ్మాండంగా యోగ్యత అనేది వీరికి బాగా కనబడుతుంది. టెక్స్టైల్స్ అనగా బట్టల షాపుల వాళ్ళు కానీ, అదేవిధంగా టిఫిన్స్ కానీ ఫుడ్ కానీ ఏదైనా కూడా హోటల్కి సంబంధించిన బిజినెస్ ఏదున్నా కూడా వారందరికి కూడా మంచి ఫలితం అనేది ఈ మకర రాశిలో కలుగుతుంటుంది. అదేవిధంగా రియల్ ఎస్టేట్ సంబంధించిన వారికి ఈ నెల చాలా వరకు మిశ్రమంగా ఉంది, అంత అనుకూలంగా లేదు. ఏ చేసినా కూడా అనుకూలమైన తక్కువ అనుకూలంగా ఏ అమ్మాలన్నా కొనాలన్నా వీరికి అంత అనుకూలంగా ఉండదు. ఆ విధంగా వ్యాపారస్తులకు మార్గం ఉంది. ఆ రూపాయి వచ్చిన రూపాయిని నిలబెట్టుకుంటే చాలా మంచిది. ఖర్చులు పెట్టే యోగ్యతలో అవకాశాలు ఎక్కువగా వస్తుంటాయి, ఖర్చు పెట్టే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. ఆ టైంలో రూపాయి వీరు తెలియకుండానే ఖర్చు అయిపోయే యోగ మార్గం కనబడుతుంటుంది. అందువలన వీరు ప్రతిదీ ఆచితూచి ఏది ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఎక్కడ తినాలి, ఎక్కడ ఖర్చు పెట్టాలి అనే విషయాలన్నీ కూడా ఒక ఆలోచనతో ఒక ప్లానింగ్తో ఉండడం ఉంటే వీరికి కొన్ని ఖర్చులు అనేవి తగ్గుతాయి, కొంత బాగుంటుంది. అదేవిధంగా ఈ ఒక మకర రాశి వారికి ప్రేమించుకున్న వారి జీవితం ఏ విధంగా ఉందని చూస్తే, ప్రేమించుకున్న వారి మధ్య జీవితము వారికి ఉన్న గొడవలు, సమస్యలు, ఒక బాధలు అనేవి కొన్ని ఎక్కువగా ఉన్నాయి. వీరికి అనవసరమైన విషయాల వలన, అనవసరమైన జో విషయాలలో జోక్యం చేసుకోవడం వలన అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఒకరి నుంచి ఒకరికి మాటలు, వేధింపులు అనేవి వస్తూ ఉంటాయి. ఒకరికి ఒకరికి వాదనలు పెరుగుతాయి. ఒకరి మాట ఒకరు లెక్క చేయలేనంత విధానంగా కూడా ఉంటుంది. వారికి గౌరవ మర్యాదలు కూడా తగ్గడం వలన ఈ నెలలో ఎక్కువగా ప్రేమించుకున్న వారికి ఎక్కువగా బాధలు కలిగే మార్గం ఎక్కువగా ఉంది. ఆ ప్రేమలలో కొంతమందికి వీరిద్దరి మధ్య కొన్ని ఆటంకాలు, సమస్యలు కొన్ని తగ్గించుకొని బాగుంటున్నారనే ఆలోచన ఉన్నప్పుడు ఇతర వ్యక్తుల వలన వీరికి కొన్ని ఇబ్బందులు, సమస్యలు కూడా పెరిగే మార్గం కనబడుతుంది. ఆ ప్రేమించుకున్న విధానం జీవితంలో ఉన్న వారికి ఈ విధంగా ఉంది. అదేవిధంగా ఒక్క మాట విషయం చెప్పాలంటే ఈ మకర రాశి వారికి ఒక స్త్రీ వలన ఈ మకర రాశి వారికి ఒక స్త్రీ వలన ఈ ఒక ఈ మకర రాశితో ఉన్న పురుషుల పురుషులలో చాలామందికి లాభం అనేది ఉంది.
ఒక స్త్రీ వలన వీరి జీవితంలో కొంత మంచి జరుగుతుంది, కొంత అభి అభివందన కలుగుతుంటుంది, అభివృద్ధి కలుగుతుంటుంది. అదేవిధంగా ఒక ఈ మార్గం వల్లే కలుగుతుంటుంది. అదేవిధంగా ఒక పురుషుడి వలన నష్టాలు అనేవి కలుగుతాయి, ఇబ్బందులు అనేవి కలుగుతాయి, సమస్యలు కొన్ని ఏర్పడుతూ ఉంటాయి. ఆ మార్గము ఈ ఇద్దరికి ఈ ఒక రెండు మార్గాల వలన వీరికి కలిగే మార్గం కనబడుతుంది. ముఖ్యంగా స్త్రీ మార్గం వలన ఎక్కువగా లాభాలు ఉన్నాయి. కొంతమందికి ముఖ్యంగా భార్యాభర్తల మధ్య, ప్రేమించుకున్న వారి మధ్య కొంతమందికి ఒకే స్త్రీ వలన వీరికి పూర్తిగా భిన్నంగా ఉంది. ఆ స్త్రీ వలనే వీరికి జీవితాలు కొన్ని మలుపు తిరిగిపోయి, ఆ స్త్రీ వలనే వీరికి కొన్ని ఆటంకాలు, సమస్యలు, ఇబ్బందులు, లేని సమస్యలు కూడా పెరిగే యోగ్యత కొంతమందికి వర్తిస్తుంది. ఆ వర్తించే యోగ్యత వందలో పది మందికి, తొమ్మిది పది మందికి కూడా కలిగే అవకాశం ఉంది. ఆ విధంగా వీరికి వర్తిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క మకర రాశి కలిగిన వారికి కోర్టు వ్యవహారాలలో ఉన్నవారు, తీర్పు కోసం ఎదురు చూస్తున్నవారు కొంతకాలం వేచి ఉండటం మంచిది. విదేశీ ప్రయాణాలలో ఉన్నవారు విదేశీ ప్రయాణం గురించి ప్రయత్నం చేస్తూ వారి మార్గాన్ని, అది రిజల్ట్ వీసా గురించి అప్లై చేయాలనుకున్నవారు వారు ఈ ఒక సంక్రాంతి తర్వాత అప్లై చేసుకుంటే వీరికి కొంచెం మంచి ఫలితం అనేది లభిస్తుంది. తప్పకుండా ఒక వారు అనుకున్నది సాధించే యోగ్యత కూడా కలుగుతుంటుంది. ఈ విధంగా వీరు కొంచెం మంచి ఫలితం రావడం గురించి, కొంచెం అనుకున్నవి సాధించడం గురించి వీరు చేసుకోవాల్సిన దైవ దర్శనము, వీరు పాటించాల్సిన మంత్ర మార్గం అనేది మీకు తెలియజేస్తాను. ఈ మకర రాశి వారు కనీసం ఈ జనవరిలో మూడు శనివారాల పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధానానికి దర్శనం చేసుకొని ఆ ప్రతి శనివారం కూడా వారు యాభై సంవత్సరాల లోపు ఉన్నవారు, మోకాళ్ళ నొప్పులతో కాళ్ళ నొప్పులతో బాధపడలే బాధపడుకోకుండా మంచిగా ఉన్నవారు తప్పకుండా ఏడు ప్రదర్శనలు చేయండి. ప్రతి శనివారము మూడు శనివారాలు ఏడు ప్రదర్శనలు చేసేయండి. ఏదైనా ఇబ్బందులతో ఉన్నవారు ఒక ప్రదర్శన చేయండి. ఆ విధంగా చేసి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని అక్కడ ఒక ఆ వెంకటేశ్వరునికి అవతారమైన రాముని మంత్రం అనేది చదవాలి. అది ఓం శ్రీ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తాతుల్యం రామనామ వరాననే. ఇది మీరు రాసుకోండి. రాసుకొని ఆ ఒక ఈ ఒక రామ మంత్రాన్ని ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధానములో కూర్చొని కనీసము ఏడు సార్లు కంఠోపాఠం చేయండి. ఈ విధంగా చేయడం వలన మీకు మంచి ఫలితము, మంచి లాభం అనేది కలుగుతుంది. అదేవిధంగా మకర రాశి వారికి మీ జీవితంలో కానీ జాతకములో కానీ ఎటువంటి సమస్యతో బాధపడుతున్నా, మీకు ప్రేమించుకున్న వ్యక్తులు దూరం అవుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలతో సమస్యలతో బాధపడుతున్నా, సంతానం లేక బాధపడుతున్నా, వ్యాపారంలో, వృత్తిలో, ఉద్యోగంలో నష్టాలతో బాధపడుతున్నా, కోర్టు, విదేశీయానం ఎటువంటి సమస్యతో ఏదో ఉన్నా కూడా ఒకసారి మా నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యను తెలియజేసినట్లయితే మీ గురించి ప్రత్యేకంగా పంచభూత జాతక చక్ర అంజనములో పరిశీలన చేసి మీ సమస్యకి కారణం ఏమిటి, దాని మార్గం అనేది మీకు తెలియజేసి దానికి తప్పకుండా దివ్యమైన శాశ్వతమైన అద్భుతమైన పరిష్కారాన్ని తెలియజేసి మీ సమస్యకు తప్పకుండా కొద్ది రోజుల్లోనే ఆ మార్గాన్ని సాల్వ్ చేస్తారని తెలియజేస్తున్నాము. సమస్యతో ఉన్నవారు నెంబర్కి ఫోన్ చేసి మీ పరిష్కారాన్ని పొందండి. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః. ఓం నమః శివాయ. హర ఓం నమః శివాయ.